నేను ఇవాళ చదివిన పుస్తకం వచ్చేసి ప్రేరణ నున్న గారు రాశారనమాట. toligaayam ప్రేమ ఆరంభం. ఇందులో ప్రేమ కథ చాలా సెన్సిబుల్గా, సెన్సిటివ్గా ఉందండి. చెప్పాలంటే ఒక చిన్న పెయిన్ ఉంటుంది చదివేటప్పుడు, దాని తర్వాత ఏం జరుగుతుంది అని ఒక ఇంటెన్సిటీ ఉంటుందన్నమాట. తర్వాత ఏం జరుగుతుంది, తర్వాత ఏం జరుగుతుంది అని చెప్పేసి. వాసుదేవ్ శృతిల మధ్య జరిగే ప్రేమ కథ అండి ఇది. మనం ప్రేమిస్తున్న వ్యక్తులకి ప్రేమను తెలుపలేక చిన్న చిన్నగా ఎక్కడో ఒక చోట చెట్టు మీదను, గోడ మీదను, మన బెడ్రూమ్లో, సో అలా అందంగా మనం ఒక చోట భద్రపరుచుకుంటాం అనమాట ఆ మెమొరీని. సో చిన్న చిన్న డీటెయిల్స్ చాలా బాగున్నాయి ఈ పుస్తకంలో. ప్రతి ప్రేమ కథలో లాగానే ఈ ప్రేమ కథలో కూడా విలన్లు ఉన్నారు. వారెవరు, అసలు ఏం చేశారు అనేది చదువుతున్నప్పుడు బ్లడ్ బాయిల్ అయిపోయిందనమాట. అరే ప్రతి ప్రేమ కథలో ఏంట్రా బాబు వీళ్ళని చెప్పేసి. సో ఇంతకీ వాళ్ళు ఎవరో తెలుసుకోవాలంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ toligaayam చదవాల్సిందే. కథ మొదట్లో సాధారణంగానే ఉంటుంది, కానీ పోను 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 ఆ ఇంటెన్సిటీ పెరుగుతుందనమాట. అదేంటనేది మీరు ఈ కథ చదివే తెలుసుకోవాలి. చిన్న చిన్న తప్పులే పెద్ద గొడవలకు కారణం అని చెప్పి, ఆ తప్పు చేసింది ఎవరు, విడిపోవడానికి కారణం అయింది ఎవరు, ఆ తప్పు తెలుసుకున్నాక మళ్ళీ కలిసారా లేదా అనేది మిగిలిన కథ అనమాట. అది మీరు చదివే తెలుసుకోవాలి.
హలో అండి, నేను మీ ఆప్టిమిస్ట్ని. ప్రేమలో పడ్డాక గాయాలు సహజమే. అందులోనూ తొలి ప్రేమ మిగిల్చే దూరమే తొలి గాయం కదా. దేని గురించి మాట్లాడుతుంది అనుకుంటున్నారా? మన రైటర్ ప్రేరణ నున్నా గారు రాసిన toligaayam బుక్ గురించి. ఇక స్టోరీ విషయానికి వస్తే, వాసుదేవ్ శృతి పదేళ్ల వయసులోనే వారి మధ్య స్వచ్ఛమైన స్నేహాన్ని స్టార్ట్ చేస్తారు. మరి ఆ స్నేహం ఎంతకాలం కొనసాగింది? ఆ స్నేహం ప్రేమగా ఎలా మారింది? ఆ మారిన ప్రేమ ఎలా వారిని దూరం చేసింది? మళ్ళీ అదే దూరం వాళ్ళని ఎలా దగ్గర చేస్తుంది? లిటరలీ ఈ పుస్తకం చదువుతున్నంతసేపు గుండెల్లో రైళ్లు పరిగెత్తించినట్టు అయింది. ఎందుకంటే నెక్స్ట్ మినిట్ ఏమవుతుందో అని ట్విస్ట్ మీద ట్విస్ట్, వామ్మో! అందుకే నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్న toligaayam టూ గురించి కొంచెం తొందరగా తీసుకొచ్చేసేయండి మేడం మీ సెకండ్ బుక్ని.
హలో ఎవ్రీవన్, నేను మీ పుస్తకాన్వేషి. నేను రీసెంట్గా చదివిన పుస్తకం ప్రేరణ గారు రాసిన toligaayam అనే పుస్తకం. ఈ పుస్తకం చదువుతున్నంతసేపు నెక్స్ట్ టైం జరుగుతుందని ఆతృత ఉంటుంది. మనం చదువుకున్న కాలేజ్ డేస్ని గుర్తు చేస్తుంది. ఇక కథలోకి వెళ్తే వాసుదేవ్, శృతి చిన్నప్పటి నుంచి మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. వాళ్ళ ఫ్రెండ్షిప్ స్కూల్ చదివే రోజుల నుంచి మొదలయ్యి ఇంజనీరింగ్ కాలేజ్ వరకు కొనసాగుతుంటుంది. వాళ్ళు చేసుకున్న ఒక ఒప్పందం వల్ల ఒకరితో ఒకరు కొన్ని రోజులు మాట్లాడుకోరు. అలా మాట్లాడుకోకుండా ఉండడం వల్ల వాళ్ళ మధ్య ప్రేమ మొదలవుతుంది. వాసుదేవ్ చేసిన చిన్న తప్పిదం వల్ల శృతి వాసుదేవ్ మీద పెట్టుకున్న నమ్మకాన్ని కోల్పోతుంది. అలా వారి ప్రేమను తెలియపరచుకోకుండానే వాళ్ళు విడిపోతారు. అలా వాళ్ళ మధ్య దూరం పెరిగి దూరం కాస్త సంవత్సరాలుగా పెరిగిపోతుంది. ఇంతకీ వాళ్ళు కలుస్తారా? అసలు ఏం జరిగింది? ఎందుకు విడిపోవాల్సి వచ్చింది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ పుస్తకం చదవాల్సిందే. ఈ పుస్తకం పార్ట్ వన్, పార్ట్ టూగా ఉంది. పార్ట్ టూ అయితే త్వరలోనే వస్తుంది. ఈ బుక్ అమెజాన్లో అవైలబుల్గా ఉంది, చూడండి ఒకసారి.